పావురము పక్షులు దుఃఖారావం చేసినట్టు ఈ పాడు దేహం వదిలించుకోవడానికి నేను కూడా మూలుగుతున్నాను తండ్రి అని ఆ పాట. ఎందుకు ఈ దేహం పాడు దేహం వదిలించుకోవాలి అని ఎందుకు మూలుగుతుంది ఆత్మ అంటే, ఇదేమో పనికి మాలింది, ఆ లోపలున్న ఆత్మేమో పవిత్రమైంది. ఆత్మేమో దేవుణ్ణి కోరితే ఈ శరీరం ఏమో లోకాన్ని కోరిద్ది. ఆత్మేమో ప్రార్థనకు పోదాం పదరా అంటే ఈ శరీరం ఏమో ఏ రోజు పోయేది ఈ వారం ఆగుదాంలే అంటది. ఆత్మేమో ప్రార్థన చేద్దాం పదరా అంటే రోజు చేసేదాగా కాసేపు పండుకుందాం అంటది దరిద్రపతి. ఏది? శరీరం. ఆత్మేమో కాస్త ఉపవాసం ఉందాం అంటే నా వల్ల కాదు, నా గ్యాసు నేను తినాల్సిందే అంటది దరిద్రపతి. దేహం పవిత్రంగా ఉందాం, పరిశుద్ధంగా ఉందాం, పాడు పనులు చేయొద్దు అని ఆత్మ మూలుగుతుంటే శరీరమేమో నా కోరికలన్నీ అయ్యే, నాకు కావాల్సిందే అయ్యి, నువ్వు అయ్యొద్దంటే నేనట్ట బతికేది, నాకు కావాల్సిందే అయ్యి అనేమో ఈ శరీరం గాడు అంటాడు. ఈ దరిద్రపతి అంటది. ఎక్కడో లేదు శత్రువు, ఎక్కడో లేదో, నీ దగ్గరే ఉంది శత్రువు, నా దగ్గరే ఉంది. ఏంటదంటే బయటికి కనపడుతున్న మన దేహమే పెద్ద శత్రువు. ఎంతమందికి అర్థమైంది? అయితే అయితే ఇక్కడ బాగా వినాలి, గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ శత్రువుని కట్టడి చేయాలంటే మన ఆత్మకు బలం చాలదు, మూలగటం తప్ప ఇంకేం చేయలేదు. అపవిత్రమైన పనుల్లోకి శరీరం వెళ్తుంటే ఆత్మ మొత్తుకుంటది, వద్దు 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 వద్దు. నాలుక మాట్లాడినంతసేపు మాట్లాడి తప్పి మన నోట్లోకి వెళ్ళిపోయింది, వీపి విమానం మోత మోగుద్ది. అందుకే నాలుక మాట్లాడుతుంటే వీపు వణికిద్దంట. నువ్వు మాట్లాడతావే తన్నేవాడు నిన్ను తన్నడు, నువ్వు ఆ పళ్ళ లోపలికి వెళ్ళిపోతావు, నాకు పగులుతుంది దుర్మార్గురాలా, కాస్త కంట్రోల్ అవ్వవే అని వీపు మొత్తుకుంటుంటది నాలుకని. అట్లాగే ఈ శరీరం దరిద్ర పనుల్లోకి వెళ్తా ఉంటే ఆత్మ మూలుగుతూ ఉంటది. నీ వల్ల నేను పోతాను పాతాళానికి, నేను పోతాను నరకానికి, నేను అవుతాను నాశనమై, నువ్వు కంట్రోల్ అవ్వవే దేహమా అని మూలుగుతూ ఉంటది. ఎంత మూలిగి నీది ఆగిద్దా? మీకు ఆగుతుందా? ఏదండి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. ఆగుతుందా? ఎద్దు దున్న రెండు గట్టి వ్యవసాయం చేసినట్టే, అదేమో ఎండకలాగిద్ది, ఇదేమో నీడకలాగిద్ది.
ఎద్దు తెల్లగా ఉంటుంది, దానికి ఎండ అంతగా అనిపించదు. దున్న నల్లగా నీడలు తేలుతుంటది, అది ఎండకు తట్టుకోలేదు, ఏ కాడికి నీడకు లాగుతూ ఉంటుంది అది. అట్లాగే ఈ శరీరం పాపానికి లాగుతుంటే ఆత్మే ఒరే పరిశుద్ధతరా పరిశుద్ధతరా, దేవుడురా, భక్తిరా, ఆత్మీయతరా అని ఆత్మ అంటూ ఉంటది. దేవుడు లేదు భక్తి లేదాగా అవకాశం వచ్చిందే అని ఇది పరిగెత్తుతుంటది. ఓపెన్గా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను కదా. ఇది అర్థం కాదా? ఖచ్చితంగా అర్థమైద్దిలే. ఇప్పుడు ఎట్లా మరి? ఎంత పోరాడినా దేహంతో దేవుని మహిమపరచాలని ఆశ ఉన్నప్పటికీ ఈ దేహమును పనికిమాలిన పనులకే వాడుతున్నాం. కానీ దేవుడు ఆశించినట్టు దేవుని మహిమపరచడానికి, దేవుని మహిమార్థమై ఈ దేహాన్ని వాడలేకపోతున్నామే అన్న బాధ అందరికీ ఉంటది. దానికి నా సమాధానం ఏంటంటే, నీకు బలము కావాలి. ఏ బలం కావాలి? భూ సంబంధమైన బలము కాదు, నీకు పైనుండి దేవుడు పంపే బలం కావాలి. అది పరిశుద్ధాత్మ అనుగ్రహించు బలం. ఆ ఆత్మ బలము మనలోనికి మన మీదికి వస్తే అప్పుడు కంట్రోల్ అయితే ఈ శరీరం. అప్పటిదాకా దీన్ని ఆపలేం. మదగజంబు, ఒక భక్తుడు రాస్తాడు, మద గజాన్ని పోలిందయ్యా నా శరీరం అని. మదగజం అంటే తెలుసా? మదపుటేనుగు. అది లైన్లోకి వచ్చిందంటే దాన్ని అడవి గందరగోళం చేసేది, అడవిని గందరగోళం చేసేది, దేని లెక్క చేయదు మదపుటేనుగు. అలాంటిది నా శరీరం అని మాట్లాడాడు. మరి ఈ మదపుటేనుగుని కంట్రోల్ చేయాలంటే మావటి వాడు ఎవరో తెలుసా? పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడే. దీన్ని కట్టడి చేయడానికి కావలసిన బలాన్ని ఆయన అనుగ్రహించకపోతే ఏ నరుడు కూడా పాపమును జయించలేడు, ఏ నరుడు కూడా దేహవాంఛలను జయించలేడు. దేహవాంఛలను, పాపాన్ని జయించాలంటే మనకు కావాల్సినటువంటి ఆ ఆత్మ బలాన్ని, ఆ మనోబలాన్ని, ఈ దేహాన్ని కట్టడి చేసేటువంటి బలాన్ని దేవుడే అనుగ్రహించాలి. యెహెజ్కేలు వల్ల కాలేదు, యెషయా వల్ల కాలేదు, ఏబు వల్ల కాలేదు, నీ వల్ల నా వల్ల కాదు. వాళ్ళకి తోడై ఉన్న దేవుడే నీకు నాకు తోడై ఉండి వాళ్ళని బలపరిచిన దేవుడే నిన్ను నన్ను బలపరిస్తే తప్ప మన వల్ల కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ శక్తిని దేవుడు మన మీదకి పంపుతానని వాగ్దానం చేశాడు. ఒట్టు, నేను పంపుతాను అడుగు అన్నాడు. ఏమన్నాడు మీరు చెప్పండి? నేను ఎట్ట చెప్పా? చేయి జాపి చూపించి చెప్పా, ఒట్టు ఒట్టు, నన్ను అడుగు, నాకు మొర్రపెట్టు, నేను తప్పకుండా పంపుతానని దేవుడు ప్రామిస్ చేశాడు. అంటే ఒట్టు పెట్టాడు. దాన్ని తీసుకొని నువ్వు దేవుని ముందు కూర్చో. నీకు సమాధానం వచ్చిందాకా పట్టొదలొద్దు. సైతాన్ తెచ్చే నిరాశలోకి వెళ్ళొద్దు. ఆ నువ్వు ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నావు, జయం వచ్చిందా? అలాగని ప్రార్థన మానుకుంటే వచ్చిద్దా? ఇంకా అత్తే పాపం పెరిగిద్ది.
లాజిక్ అర్థం చేసుకో. నిరాశపడి ప్రార్థన మానుకుంటే జయం వచ్చిద్దా? No no. నువ్వు దేవుని పాదాలకు వెళుతూ ఉంటే ఆయన తన శక్తిని నీ మీదకి పంపుతాడు, కార్యం జరిగిద్ది. అది విశ్వాసంతో చేయాలి. ఆ బలం నీకు వచ్చిందాకా వదలకూడదు. దేవుడు కూడా మౌనం వహిస్తాడు. అసలు ఎంత మాత్రం నీకు ఆ పరిశుద్ధత విషయంలో తీవ్రత ఉందో ఆయన కూడా కనిపెడతాడు. నువ్వు పరిశుద్ధత కొరకు ఏడుస్తావు చూడు, అంగలారుస్తావు చూడు, పాపాన్ని అసహించుకుంటావు చూడు, మూలుగుతావు చూడు, దాన్ని బాగా గుర్తిస్తాడు. గుర్తించి తప్పకుండా నీకు ఆ బలాన్ని దేవుడు పంపుతాడు. నీలో పరిశుద్ధత కొరకు ఎంత తీవ్రత ఉందో దేవుడు చూడాల చూడాలనుకుంటాడు, చూడగోరతాడు. ఒక భక్తుడు ఇలా పాడాడు, మీకు తెలుసు. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, చక్కని ప్రభు నీ మోము చూడా,
చక్కని ప్రభు నీ మోము చూడ,
నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా. ప్రభు మొర వినవా, ప్రభు మొర వినవా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి
కనిపించరావా.
హల్లెలూయా. ఏం కోరికయా? పరిశుద్ధత లేకుండా నీ దగ్గరకు రాం. నీ దగ్గరికి వచ్చే కదా నిన్ను చూడటానికి. పేతురు పత్రికలో చెప్పనే చెప్పావు, పరిశుద్ధత లేకుండా ఎవ్వడును ప్రభువుని చూడడు అని. మేము పరిశుద్ధత సాధన చేస్తుంటే పనికి మాలిన శరీరం ఏమో పాపానికి లాగుతుంది. ఇది పాపానికి లాగుతుందని దాని వెంటబడి పోతేనేమో నిన్ను కలుసుకోలేము, నిన్ను చేరలేము, నిన్ను చూడలేము. ఇప్పుడు నిన్ను కలుసుకోవాలి, నిన్ను చేరాలి, నిన్ను చూడాలనేమో మనసు ఆశ. నీ దగ్గరికి చేరకుండానేమో ఈ అపవిత్రత తరుముతా ఉంది. ఇది నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ అయింది ప్రభు, మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని తెలివిగా పని చేశాడు. ఏమన్నాడు తెలుసా? నేను ఎక్కలేను కానీ నువ్వే ఎక్కించన్నాడు.
దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు. మీకు ఒక సంతోషకరమైన విషయం చెప్పనా? ఇప్పటికే మీలో కొంతమంది అలా ప్రార్థించి దేవుని బలాన్ని పొంది జయించున్నారు. మీలో కొంతమంది ఇప్పటికే అధిగమించున్నారు దాన్ని, ఇప్పటికే దాని మీద విజయం పొందున్నారు. ఆ దేహం యొక్క అపవిత్రత మీద జయం పొందున్నారు, సాధించుకొని ఉన్నారు ఇప్పటికే కొంతమంది మీలో. ఇంకా కొంతమంది కింద పడతా లెగుస్తా, పడతా లెగుస్తా, చీనా బతుకుపాడుగా, తూనా బతుకుపాడుగా, నా ఆలోచనలు జావా, ఈ దరిద్రపు ఆలోచనలు ఎన్నడూ పోతాయి, ఛీ చీ చీ తూ అనుకుంటా బతుకుతున్నారు కొంతమంది. నేను అందుకే చెబుతున్నా, ఏం టెన్షన్ పడొద్దు, దేవుని పాదాలు పట్టుకో. ఇక్కడ ఉన్న వాళ్ళలో అనేకులకు గెలిపించిన దేవుడు నిన్ను కూడా గెలిపిస్తాడు. ఆమేన్, ఆమేన్. అపజయముల మధ్య వెనుకంజ వేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. ఆ అపజయముల మధ్య వెనుకంజ వేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. దేవుడిచు సర్వాంగ కవచమును ధరించుకొని ధూపార్తి చేబూని స్తుతియాగము చేయుచు జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో, జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో. ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. దేవునికి మహిమ. చెప్పండి గట్టిగా. అపజయాలు ఎదురైనప్పుడు భయపడొద్దు, దేవుని పాదాలు వదలొద్దు. ఎన్ని రోజుల కన్నా ఆయన బలం ఇచ్చేది? ఇచ్చిన దాకా నువ్వు చేయవా? ఏంది నేను టైం పెడతావు దేవుడికి? ఏమన్నా ఆయనకి వడ్డీకి ఇచ్చావేంది టైం పెట్టడానికి, గడువు పెట్టడానికి? ఆయన స్పందించిన దాకా నువ్వు మొర్రపెట్టు. పరిశుద్ధత కావాలి నాకు, పరిశుద్ధత కావాలి, నేను పరిశుద్ధురాలుగా ఉండాలి, నేను పరిశుద్ధుడిగా ఉండాలి, నాకు పరిశుద్ధత కావాలి, పరిశుద్ధత కావాలి. పరిశుద్ధుడా, నువ్వు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతి గానముల చేత కొనియాడబడుతున్న నా పరిశుద్ధుడా, నీ బిడ్డనైనా నేను కూడా పరిశుద్ధుడిగా ఉండాలి, పరిశుద్ధురాలుగా ఉండాలి, పరిశుద్ధుడిగా ఉండాలి, పరిశుద్ధురాలుగా ఉండాలి. నాకు పరిశుద్ధత కావాలి.
నానా నాకు పరిశుద్ధత కావాలి నానా. పాపంలో పొర్లాటానికి నేను పందిని కాదు నానా, నీ గొర్రె పిల్లని నానా, నేను నీ బిడ్డని నానా. నా వల్ల కావట్లేదు నానా, నా వల్ల కావట్లేదు నానా, నెమ్మదిగా ఉండలేకపోతున్నాను నానా, భరించలేకపోతున్నాను నానా పాపాన్ని, నా వల్ల కావట్లేదు నానా, పోరాడుతున్నాను నానా, నాకు జయమీ నానా, నాకు పరిశుద్ధత కావాలి నానా, నాకు పరిశుద్ధత కావాలి నానా, పాపం మీద నాకు జయం కావాలి నానా. నానా నేను నీ బిడ్డని నానా, నువ్వు రక్తం ఇచ్చి కొన్న బిడ్డని, సిలువలో నువ్వు కన్న బిడ్డని నానా. నానా నాకు పరిశుద్ధత కావాలి నానా. ఏడు ఏడవాలి దేవుని ముందు. పరిశుద్ధత కొరకు నీ గుండె నా గుండె మన గుండె కొట్టుకోవాలి. అది చూడాలి ఆయన, అది చూడాలి. అప్పుడు నీకు నాకు పరిశుద్ధతను కలిగించే పరిశుద్ధమైన ఆత్మను పంపుతాడు. ఆ పరిశుద్ధమైన ఆత్మను నీ మీదకి నా మీదకి ఆయన పంపినప్పుడు అప్పుడు జయ జీవితం కలుగుతుంది. అప్పటిదాకా మాట వినని నీ దేహం అప్పుడు కంట్రోల్ అవుతుంది. మద గజాన్ని పోలిన దేహం, విచ్చలవిడిగా ఎగిసిపడే దేహం అప్పుడు కట్టడి చేయబడుతుంది, అప్పుడు కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే బలము నీది కాదు, బలము తనది. ఎంతమందికి అర్థమైంది? ఆ బలము నీ మీదికి నా మీదికి వచ్చిన దాకా మన మొర్ర ఆపొచ్చా? నిరాశ పడొచ్చా? పడకూడదు. ఏ బలహీనత మీదైనా ఒక కాముకత్వము, జారత్వము, అపవిత్రత, కామాతురత మాత్రమే కాదు, నువ్వు ఏ వ్యసనమైనా, నువ్వు త్రాగుడు కావచ్చు, లేకపోతే ఇంకా నీకు ఏదన్నా పేకాట సంబంధమైన వ్యసనం కావచ్చు, నీకు ఇతరత్ర ఏ వ్యసనమైనా ఏ బలహీనత అయినా నేను చెప్తున్నా, నీ కాడికి బలహీనలు ఈరోజు వాటిని ఇస్తే అవతల కొట్టి అదిగో మొనగాళ్ళలా కూర్చున్నారు దేవుని సన్నిధిలో. నీ కాడికి బలహీనలు, నీ కాడికి దారుణమైన జీవితం జీవించిన వాళ్ళు ఈరోజు పరిశుద్ధులై పరిశుద్ధులై సేవ చేసేవాళ్ళు కొంతమంది అయితే, పరిచర్య చేసేవాళ్ళు కొంతమంది అయితే, అన్నిటినీ జయించి విశ్వాసులై కూర్చున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. తమ్ముడా నువ్వెందుకు గెలవవు తమ్ముడా? నువ్వు గెలుస్తావు తమ్ముడా, నువ్వు గెలుస్తావు, నువ్వు జయం వచ్చింది.
జయం వచ్చింది.
నువ్వెందుకు గెలవవు చెల్లెమ్మా? నువ్వు గెలుస్తావురా తల్లి.
గెలుస్తావా తల్లి?
నేను వంద సార్లు చెప్తా, నువ్వు గెలుస్తావు, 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 జయం నీదే. ఎందుకంటే నువ్వు నా ప్రభు పాదాలు పట్టుకుంటున్నావు, నా తండ్రి కాళ్ళు పట్టుకుంటున్నావు. నువ్వు ఏమని అడుగుతున్నావు? నాకు పరిశుద్ధత కావాలని అడుగుతున్నావు. ఆస్తి అంతస్తు కంటే కూడా నేను నీ బిడ్డని, నీలాగుండాలి, పరిశుద్ధత కావాలి, పరిశుద్ధతే నాకు ఆస్తి, పరిశుద్ధతే నా స్వాస్థ్యం, పరిశుద్ధత పరిశుద్ధతను ఆశిస్తున్నా. ఇంకా ఆయన కంటే సంతోషించేది ఎవరు? నువ్వు అది కోరితే తప్పకుండా నీకు ఆ గెలిపిస్తాడు. ఆమేన్.